ఏపీ కేబినెట్కి సంబంధించి breaking news చూస్తున్నాం. నేడు ఏపీ కేబినెట్ భేటీ కానుంది. సీఎం chandrababu అధ్యక్షతన సమావేశం కొనసాగనుంది. ఇందులో భాగంగా పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. అనంతరం రాజధానిలో పలు పనులకు ఆమోదం తెలిపే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఇవాళ chandrababuతో సింగపూర్ ప్రతినిధులు భేటీ కానున్నారు. అమరావతి నిర్మాణంలో మళ్లీ భాగస్వామ్యంపై చర్చించనున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏడీపీని గత వైసీపీ ప్రభుత్వం రద్దు చేసింది. వాస్తవానికి ఒక లక్ష ఇరవై ఐదు వేల కుటుంబాలను అమరావతికి తీసుకొచ్చేలా, రెండున్నర లక్షల మందికి ఉద్యోగాలు కల్పించేలా ఏడీపీ ప్రణాళికలు రచించింది. కానీ గత జగన్ సర్కార్ రద్దు చేసిందని కూటమి సర్కారు చెబుతుంది. మొత్తానికి సమావేశం తర్వాత కీలక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. కానీ నేడు ఏపీ కేబినెట్ భేటీకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి లైవ్లో అందిస్తారు. క్రాంతి, సీఎం chandrababu అధ్యక్షతన జరగబోయే ఈ రోజు కేబినెట్ సమావేశంలో ఏ అంశాలు కీలకంగా చర్చించే అవకాశం ఉంది? మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి క్రాంతి?
ఏపీ.
ఈరోజు ఏపీ క్యాబినెట్ భేటీ కానుంది. ప్రతి నెల కూడా మొదటి గురువారం, మూడో గురువారం ఏపీ క్యాబినెట్ భేటీకి సంబంధించి గతంలో ఖరారు చేసిన నేపథ్యంలో ఈరోజు మొదటి గురువారం కావడంతో ఈ నెలకి సంబంధించి ఈరోజు ఏపీ క్యాబినెట్ భేటీ కాబోతుంది. ఉదయం పదకొండు గంటలకి సచివాలయం మొదటి బ్లాక్లో సీఎం chandrababu నాయుడు అధ్యక్షతన ఈ బ్యా ఈ భేటీ జరగనుంది. అయితే ఉదయం తొమ్మిది గంటలకి బ్రేక్ఫాస్ట్ లోకేష్ మంత్రులతో క్యాబినెట్ భేటీకి సంబంధించి మంత్రులతో భేటీ కానున్నారు. బ్రేక్ఫాస్ట్ విత్ మినిస్టర్స్ కార్యక్రమానికి సంబంధించి లోకేష్ శ్రీకారం చుట్టిన పరిస్థితి అయితే ఉంది. ఈ ఈ భేటీకి సంబంధించి కొంత ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో తాజాగా రాజకీయ పరిణామాలు కావచ్చు, అదేవిధంగా పేదలకు అందుతున్న సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రభుత్వంకి సంబంధించిన అవలంబిస్తున్న పరిపాలనా దాని మీద కూడా అందరూ మంత్రులు అందరూ కూడా చర్చించుకునే అవకాశం కనపడుతుంది. ఈ బ్రేక్ఫాస్ట్కి సంబంధించిన భేటీలో ప్రధానమైన అంశాలు కొంత తీసుకుంటే అటు పాస్టర్ ప్రవీణ్ మరణం తర్వాత కొంత రాజకీయపరమైన విమర్శలు ప్రభుత్వం ఎదుర్కొన్న నేపథ్యంలో దానికి సంబంధించి పూర్తి స్థాయి దర్యాప్తు అయితే ఒక పక్క ప్రభుత్వం నిష్పక్షపాతంగా వ్యవహరిస్తుంది అంటూ కూడా మృతి చెందిన పాస్టర్ ప్రవీణ్ సతీమణి కూడా నిన్న వీడియో రూపంలో చెప్పిన పరిస్థితి ఉంది. దానిపైన కూడా ప్రధానంగా చర్చించే అవకాశం కనపడుతుంది. ఏ రకంగా రాజకీయ కోణంలో ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారు కాబట్టి ఆ విమర్శలన్నింటినీ కూడా రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో తిప్పికొట్టాలనే అంశాలపైన కూడా ప్రధానంగా వారి మధ్య చర్చకు వచ్చే అవకాశం కనపడుతుంది. ఇక పదకొండు గంటలకి బీటీఏ క్యాబినెట్లో కొన్ని కీలకమైన అంశాలపైన చర్చించే అవకాశం కనపడుతుంది. ముఖ్యంగా అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి తీసుకుంటే ఇప్పటికే అటు రాజధాని నిర్మాణానికి సంబంధించి ప్రపంచ బ్యాంక్తో పాటు ఏడీబీ బ్యాంకుకి సంబంధించి కూడా నిధులు సంబంధించి మంజూరు చేసిన పరిస్థితి ఉంది. దానిలో భాగంగానే అటు ప్రపంచ బ్యాంక్ నుంచి దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల తొలి విడతగా కూడా విడుదల నిధులు విడుదలైన పరిస్థితి అయితే ఉంది. ఇక ఏడీబీ బ్యాంక్ కూడా అనంతరం నిధులు విడుదల చేసే అవకాశం కనపడుతుంది. దాంతోపాటు పద్నాలుగు వందల కోట్లు అటు కేంద్రం స్పెషల్ గ్రాంట్ కింద రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈరోజు లేదా రేపటిలో ప్రపంచ బ్యాంక్ నుంచి వచ్చే నిధులు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి చేరే అవకాశం కనబడుతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఏర్పడిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా అమరావతి రాజధానిలో పనుల శరవేగం పెరిగింది. ఈ నేపథ్యంలోనే మళ్లీ పునఃప్రారంభానికి సంబంధించి అమరావతి నిర్మాణ పునఃప్రారంభానికి సంబంధించి ప్రధాని మోడీని పిలిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతున్న నేపథ్యంలో ఈ రోజు కేబినెట్లో ప్రధానంగా దానిపైన చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. మోడీ రాకకు సంబంధించి అదేవిధంగా ఇప్పటికే సిఆర్డీఏకి సంబంధించిన నేపథ్యం మీటింగ్ సమావేశం నేపథ్యంలో అమరావతి రాజధానిలో చేపట్టబోయే పనులన్నిటికి సంబంధించి కూడా సిఆర్డీఏలో ఆమోదం తెలిపిన నేపథ్యంలో వాటికి సంబంధించి ఈరోజు కేబినెట్లో చర్చించి పూర్తి స్థాయిలో అమరావతి రాజధానిలో ఏవైతే నిర్మాణ పనులు చేపడుతున్నారో దానికి సంబంధించి కూడా ఈ రోజు కేబినెట్లో చర్చ జరుగుతుంది. దానికి సంబంధించి కూడా కేబినెట్లో ఆమోదం తెలిపే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మోదీ రాక సందర్భంగా క్యాబినెట్ లో చర్చ జరిగే అవకాశం కనబడుతుంది. గతంలో రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఏదైతే అమరావతి రాజధాని నిర్మాణానికి శంకుస్థాపనకి సంబంధించి ప్రధాని మోదీ రావడం జరిగింది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారింది. అమరావతి నిర్మాణ పనులు కొంత ఆగిపోయిన పరిస్థితి ఉంది. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్మాణ పనులకు సంబంధించి కొంత నిర్మాణ వ్యయం, అదేవిధంగా నిర్మాణ పనులకు సంబంధించిన వేగం పెరగడంతో మళ్ళీ అమరావతి పనులకి సంబంధించిన వేగం పుంజుకుంది. దానిలో భాగంగానే పునఃపనుల ప్రారంభానికి సంబంధించి మోడీని ఆహ్వానించేందుకు, అదేవిధంగా మోడీ వస్తున్న నేపథ్యంలో డేట్స్ ఖరారైన నేపథ్యంలో వచ్చిన అక్కడ చేసే ఏర్పాట్లకు సంబంధించి కూడా ప్రధానంగా చర్చించే అవకాశం కనపడుతుంది. ఇక తల్లికి వందనం సంబంధించి కూడా సూపర్ సిక్స్ పథకాల్లో ఇదొక అంశం కాబట్టి వచ్చే జులై నుంచి దీనికి సంబంధించి ఇస్తాము అంటూ కూడా ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో ప్రధానంగా దీనిపైన కూడా ఈరోజు కేబినెట్లో చర్చించే అవకాశం కనపడుతుంది. ఇక నాలా ట్యాక్స్కి సంబంధించిన రద్దు అంశం పైన కూడా ఈరోజు కేబినెట్లో చర్చించి దానిపైన కూడా ఒక తీర్మానం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ప్రభుత్వం అంటే కొంత రియల్ ఎస్టేట్కి సంబంధించి, అదేవిధంగా రియల్కి సంబంధించిన అంశాల పైన కొంత సానుకూలంగా ప్రభుత్వం వెళ్తున్న నేపథ్యంలో కొంత రియల్ ఎస్టేట్ అంశంలో పరిగణలోకి తీసుకుని అటు ఇక్కడికి వచ్చే ఇన్వెస్టర్లు కావచ్చు, ఇతర వాణిజ్యపరమైన బిజినెస్ మ్యాన్కి సంబంధించి అందరినీ దృష్టిలో ఉంచుకుని ఈ అంశానికి సంబంధించి క్యాబినెట్లో చర్చించి దానికి సంబంధించి కూడా ఒక తీర్మానం చేసే అవకాశం ఉంది. ఇక పరిశ్రమలకి సంబంధించి భూ కేటాయింపుల అంశం మీద కూడా ఈ రోజు క్యాబినెట్లో చర్చించే అవకాశం కనపడుతుంది. రాష్ట్రానికి ఇప్పటికే అనేక పరిశ్రమలు వస్తున్నాయి. వస్తున్న పరిశ్రమలకి సంబంధించి భూ కేటాయింపుల అంశం మీద కూడా ఈ రోజు కేబినెట్లో చర్చించే అవకాశం కనపడుతుంది. ప్రధానమైన అంశాలకి సంబంధించి పూర్తి స్థాయిలో ఏ ఏ పరిశ్రమకి ఎక్కడ ఎంత భూమి కేటాయించాలి అనే అంశాలపైన చర్చించి కొన్ని పరిశ్రమలకి ఈ రోజు కేబినెట్లో భూ కేటాయింపులకి సంబంధించి ఆమోదం తెలిపే అవకాశం కనపడుతుంది. మొత్తంగా ఈ రోజు జరిగే కేబినెట్కి సంబంధించి ప్రధానంగా అమరావతి నిర్మాణ పనులకి సంబంధించి ఆమోదం తెలిపే అవకాశం కనపడుతుంది. ఇక పునఃప్రారంభానికి వస్తున్న మోడీకి సంబంధించి ఏర్పాట్లపైన ప్రధానంగా ఈరోజు కేబినెట్ లో చర్చ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. చక్రి,
అయితే క్రాంతి, chandrababu తో సింగపూర్ ప్రతినిధులు భేటీ కానున్నారు. అమరావతి నిర్మాణంలో మళ్లీ భాగస్వామ్యంపై చర్చించనున్నారు అనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే అమరావతి నిర్మాణంలో మళ్లీ భాగస్వామ్యంపైన ఏమైనా కీలక ప్రకటన చేసే అవకాశం ఉందా ఈ ఈ సమావేశం అనంతరం క్రాంతి?
ఎస్ ఖచ్చితంగా గతంలో ఏదైతే రెండు వేల పద్నాలుగు అమరావతి రాజధాని నిర్మాణం ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పుడు సింగపూర్ కాంటోరియంకి ఈ డిజైన్ రూపొందేందుకు కన్సల్టెంట్ గా పెట్టుకోవడం జరిగింది. గతంలో అమరావతికి సంబంధించిన రాజధాని డిజైన్ మొత్తం కూడా సింగపూర్ కన్సల్టెంటే ప్రభుత్వానికి ఇచ్చిన పరిస్థితి ఉంది. తర్వాత ప్రభుత్వం మారింది, అనేక విమర్శలు, అదేవిధంగా దానిపైన ఎంక్వైరీ వేయడంతో ఆ కన్సల్టెంట్కి సంబంధించి వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. మళ్ళీ కూడా ప్రస్తుతం రాజధాని కూటమి ప్రభుత్వం వచ్చింది. రాజధాని పనుల్లో శరవేగంగా పెంచిన నేపథ్యంలో మళ్ళీ దానికి సంబంధించిన డిజైన్స్ కావచ్చు, మళ్ళీ రీడిజైన్ చేసే అవకాశం ఉందా, లేదు అదే నిర్మాణాలు కొనసాగిస్తారా అనే దానికి సంబంధించి కూడా కొంత భేటీలో చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ Singapore consultant కి సంబంధించి గతంలో ఏదైతే కొంత డిజైన్స్ ఇచ్చారో దానికి సంబంధించిన డిజైన్స్ తోనే మళ్ళీ ముందుకు వెళ్తారా, లేదు ఆ డిజైన్స్ కి సంబంధించి ఏమైనా రీడిజైన్స్ చేసే అవకాశం ఉందా అనే అంశాలకు సంబంధించి కూడా కొంత చర్చ జరిగే అవకాశం అయితే ఉంది.
Right right
ఈ నేపథ్యంలోనే దాంతోపాటు మరికొంత డిజైన్ అంటే ఏదైతే ప్రభుత్వం కొంత ప్రతిష్టాత్మకంగా అమరావతి రాజధాని నిర్మాణం భావిస్తుందో దానిలో భాగంగానే అత్యాధునిక అత్యాధునికమైన డిజైన్ డిజైన్స్ తో పాటు ఖచ్చితంగా ఒక ఐకానిక్ డిజైన్స్ అనేది ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి దానిలో భాగంగానే ఎవరైతే బెస్ట్ డిజైన్స్ ఇస్తారో వాళ్ళ ద్వారానే ముందుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి గతంలో ఏదైతే సింగపూర్ కన్సల్టెంట్ ఇచ్చిందో దానికి సంబంధించిన డిజైన్స్ తో పాటు మరికొంత కన్సల్టెంట్ కూడా ప్రభుత్వం సంప్రదిస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో చర్చ జరిగిన తర్వాత ఒక డిజైన్ కి సంబంధించి కూడా ఫైనల్కి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
right right thank you Kranti. మరో breaking news చూస్తున్నాం. కంచ గచ్చిబౌలి భూములపై నేడు హైకోర్టులో మరోసారి విచారణ జరగనుంది. మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకి ధర్మాసనం వాదనలు ప్రతివాదనలు విననుంది. ఇదే పిటిషన్పై నిన్న విచారణ జరిపిన న్యాయస్థానం ఇవాళ సాయంత్రం వరకు చెట్లను నరకు వేయవద్దని తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదేశించింది. మరోవైపు ఈ నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వ అండ్ ఇండస్ట్రీ భూమి మాత్రమే తప్ప ఫారెస్ట్ ల్యాండ్ కాదని అడ్వకేట్ జనరల్ వాదనలు వినిపించారు. ఇటు ఈ నాలుగు వందల ఎకరాల్లో మూడు చెరువులు, రాక్ స్ట్రక్చర్లు, వన్యప్రాణులు ఉన్నాయని పిటిషనర్ల తరపు అడ్వకేట్లు తమ వాదనలు బలంగా వినిపించారు. కంచ గచ్చిబౌలి భూములపై నేడు హైకోర్టులో మరోసారి విచారణకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ లైన్ అందిస్తారు. రత్నకుమార్.
కంచగచ్చిబౌలిలోని సర్వే నెంబర్ ఇరవై ఐదులో ఉన్న నాలుగు వందల ఎకరాల భూమికి సంబంధించి ఇప్పటికే హెచ్యు విద్యార్థుల ఆందోళన వరుసగా నాలుగు రోజుల నుంచి కొనసాగుతోంది. ఈ భూములు ఖచ్చితంగా హెచ్యు పరిధిలోనే ఉండాలి, వేలంపాట ప్రభుత్వం వేయడానికి వీల్లేదు, ప్రైవేటు వ్యక్తులకు ఈ భూములను అప్పగిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు, ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు వెనక్కి తగ్గము అంటూ ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే మరోవైపు ప్రభుత్వం ఒక నోట్ను రిలీజ్ చేసి ఈ భూములు పూర్తిగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు, హెచ్యు పరిధిలో ఒక్క అంగుళం భూమి కూడా లేదు అనే విషయాన్ని నోటు రూపంలోనూ, అలాగే ఇతర మంత్రులందరూ డిప్యూటీ సీఎం మరోవైపు ఇతర ఇతర మంత్రులు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. అయితే వీటికి సంబంధించి ఎప్పుడైతే ఈ వాదనలు కొనసాగుతూ ఉండగానే విద్యార్థులతో పాటు వటా ఫౌండేషన్ సభ్యులు హైకోర్టును ఆశ్రయించారు. హెచ్యు పరిధిలో ఉన్నటువంటి కంచెగచ్చిబౌలిలోని సర్వే నెంబర్ ఇరవై ఐదులో ఉన్న నాలుగు వందల ఎకరాల భూమికి సంబంధించి నిన్న హైకోర్టులో ఈ పిటిషన్ విచారణకు వచ్చింది. విచారణ విచారణలో వటా ఫౌండేషన్ తరఫున వాదనలు వినిపించారు సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి. అలాగే బీపీ సైతం వాదనలు వినిపించడం జరిగింది. ఈ వాదనలలో ఇరు వాదనలు పూర్తయిన తర్వాత ప్రస్తుతానికి కోర్టు స్టే విధించింది. ఆ ఇవాళ మరొకసారి విచారణ చేయబోతుంది. ఎప్పుడు విచారణ పూర్తయ్యేంత వరకు ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు ఈ యొక్క అంశం అనేది హైకోర్టులో విచారణకు రానుంది. విచారణకు వచ్చేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ భూమిని చదును చేయడం కావచ్చు, ఉన్నటువంటి మొక్కలను తొలగించేటువంటి పనులను పూర్తిగా ఆపివేయాలన్నటువంటి విషయాన్ని తెలియజేసింది. ఇక రెండు గంటల పదిహేను నిమిషాలకు హియరింగ్ కు రాబోతున్నటువంటి నేపథ్యంలో ఎటువంటి తీర్పు అనేది హైకోర్టు నుంచి వస్తుంది అనే ఒక ఉత్కంఠ అయితే మొదలవుతుంది. ఎందుకంటే ఒకవైపున విద్యార్థులు ఈ భూములు పూర్తిగా హెచ్యు పరిధిలో ఉండాలని కోరుకుంటున్నారు, మరోవైపున ప్రభుత్వం మాత్రం ఈ భూములను వేలం వేయడానికి సిద్ధం అవుతుంది. కాబట్టి కోర్టు ఏం చెప్తుంది, ప్రభుత్వానికి మద్దతు ఇస్తుందా, లేకపోతే ఇది ఆల్రెడీ హెచ్యు పరిధిలో ఉన్నటువంటి భూములు పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని బయోడైవర్సిటీని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందంటూ ఎవరైతే వటా ఫౌండేషన్ సభ్యుల నుంచి వాదనలు వినిపిస్తున్నటువంటి సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి వాదనలతో ఏకీభవిస్తుంది అనేది ఎదురు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇప్పటికే విద్యార్థులు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు, నాలుగు వందల ఎకరాలు కొన్ని వేల రకాల స్పీసెస్ అనేవి ఉన్నాయి, అనేక జీవరాశులు ఇక్కడ ఆ నివసిస్తూ ఉన్నాయి. ఇప్పుడు నాలుగు వందల ఎకరాలను ఇతరులు పరం చేస్తే వాటి పరిస్థితి ఏంటి, పర్యావరణానికి తూటు పడేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇవి హెచ్యు పరిధిలోనే ఉండాలనేది విద్యార్థుల డిమాండ్. మరి కోర్టు ఎటువంటి తీర్పు చెప్పబోతుందనేది ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల అనంతరం విచారణ ముగిసిన తర్వాత తెలియబోతుంది.
Right, thank you Ratnakumar. ఒత్తిడిని తట్టుకోలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్న వారి సంఖ్య రోజురోజుకు గణనీయంగా పెరిగిపోతున్నాయి. దేశంలో ఏడాదికి సుమారు పదమూడు వేలకు పైగా యువత ఆత్మహత్యలకు పాల్పడుతున్నట్లుగా ఓ సర్వే నివేదికలో బయటపడింది. అయితే ఇదంతా చదువులోనూ ప్రేమ, ముఖ్యంగా లైంగిక వేధింపుల వల్ల ఈ మరణాలు సంభవిస్తున్నాయని చెబుతున్నారు ఎన్ బాబ్జీ. ఇక ఇదే అంశంపై ప్రముఖ సైకాలజిస్టు రిటైర్డ్ డిఎస్పీ ఎన్ బాబ్జీతో మా ప్రతినిధి మోహన్ ఫేస్ టు ఫేస్.
ఇటీవల సూసైడ్స్ ఏదైతే ఆత్మహత్యలు, బలవన్మరణాలు ఇవి చూస్తుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లల్ని కన్న తండ్రి చదువుని తట్టుకోలేక, పోటీ ప్రపంచంలో తట్టుకోలేక వాళ్ళని చంపేసి అతను సూసైడ్ చేసుకున్న సంఘటన మనం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో చూసాం. సివిల్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి ఒక యువతి స్ట్రెస్ ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవడం. ఈ స్ట్రెస్ యొక్క వివరాలు మనం తెలుసుకుంటే పూర్తిగా ఏదైతే సైక్రాటిస్ట్ చాలా కీలకం దీంట్లో, ప్రముఖ సైక్రాటిస్ట్ రాజమండ్రికి చెందినటువంటి బాబ్జీ గారు, ఈయన గతంలో రిటైర్డ్ డిఎస్పీ చేశారు. ఈయన అసలు చాలా మందిని రీసెర్చ్ చేశారు, ఈ స్ట్రెస్ లో ఎందుకు చనిపోతున్నారు, ఎంతమంది చనిపోతున్నారు, ఎలా చనిపోతున్నారు. అసలు ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఆ ఈ స్ట్రెస్ లో ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, ఎలా ఇబ్బంది పడుతున్నారు. సార్ నమస్కారం గురుగారు.
నమస్తే.
సార్ చెప్పండి, స్ట్రెస్ లో ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న అనాలిసిస్ ప్రకారం ఎంతమంది మరణించారు?
ఇది నేషనల్ క్రైమ్ బ్యూరో ఢిల్లీ నుంచి వాళ్ళ రికార్డ్స్, అంటే ఎన్సిఆర్బి అంటారు, వాళ్ళ రికార్డ్ ప్రకారం on an average thirteen thousand to fifteen thousand per annum youth suicide చేసుకుంటున్నారు.
Youth, only youth
Youth youth particularly students students ఎక్కువ శాతం ఉన్నారు. యూత్ అందులో ఒక హాఫ్ ఉన్నారు, మిగతా హాఫ్ లో తల్లిదండ్రులు ఉన్నారు. ఇది రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వచ్చినటువంటి స్టాటిస్టిక్స్ లో ఫిగర్ ఏంటంటే లక్ష అరవై మూడు వేల తొమ్మిది వందల అరవై ఒక్క మంది చనిపోయారు సూసైడ్ చేసుకు on way on various parameter.
ఎంతమంది?
ఒకళ్ళు ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఒకళ్ళు ఎడ్యుకేషన్ ప్రాబ్లం, ఒకళ్ళు లవ్ ప్రాబ్లం, ఒకళ్ళు కమ్యూనల్ ప్రాబ్లం, ఒకళ్ళు సైకలాజికల్ ప్రాబ్లం, ఇలాగ రకరకాల రకరకాల రకరకాలతో. అంటే ఒకళ్ళు సింపుల్ సూసైడ్ ఏంటంటే వాళ్ళ ఇంట్లో కుక్క పెంచుకున్న కుక్క పిల్ల చచ్చిపోయింది, దాని మీద బెంగ పెట్టుకుని వీడు సూసైడ్ చేసుకున్నాడు పిల్లడు, పదమూడేళ్ళ పిల్లడు. అంటే సూసైడ్ చేసుకోవడం అనేది చాలా ఈజీ అయిపోయింది. అల్టిమేట్ ఆప్షన్ ఏంటారా అంటే సూసైడ్ అని పెట్టుకుంటాం. ఇది ఎందుకు వస్తుందంటే జనరల్ గా సూసైడ్ అనేటువంటిది చాలా రీసెర్చెస్ జరిగింది. ఫైట్ ఆర్ ఫ్లైట్ సిండ్రోమ్ అనేటువంటిది ఎర్లీ సెవెంటీస్ లో చాలా రీసెర్చ్ చేసి అది కనుక్కున్నారు సిండ్రోమ్.
ఓకే.
అదేంటంటే fight or flight syndrome, fight against stress, distress. నీవు పోరాడాలి, ఒత్తిడి మీద పోరాడాలి, పోరాడలేకపోతే you should fly. ఇక్కడ ఫ్లైట్ అనేటువంటిది ఏంట్రా అంటే సూసైడ్. నువ్వు జీవితాంతం డిస్ట్రెస్ తో పోరాడమే నీ యొక్క బాధ్యత, ప్రథమ బాధ్యత. ఆ పోరాడలేని స్థితి వస్తే the next step is suicide. పోరాడలేని స్థితిలో సూసైడ్ నే దారితీస్తుంది అది.
సరే, ఈ సూసైడ్ లో ఇంత స్ట్రెస్ ని అనుభవిస్తున్న వాళ్ళు ఎక్కువ మంది యువతే ఎందుకు సూసైడ్ చేసుకుంటున్నారు?
Yes, it is it's good point. ఎందుకంటే వాళ్ళకి జీవితం అంటే పూర్తి అవగాహన లేదు, వాళ్ళు కష్టాలకి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వరు. ఎందుకంటే తల్లిదండ్రుల ఆ షేరింగ్, తల్లిదండ్రుల షాడోయింగ్, తల్లిదండ్రుల షెల్టర్ లోనే వాళ్ళు జీవితం గడుపుతూ ఉంటారు. గారాబం ఒకటి, ఏమండి ఫ్రీ ఎర్నింగ్స్, ఎర్నింగ్స్ కూడా కాదు, free coming money, pocket money ఇలా. సో ఇలాగా ఈ కేరింగ్ లో ఈ స్టూ ఈ స్టూడెంట్స్, పర్టికులర్ స్టూడెంట్స్ ఏంటంటే అకాడమిక్ ప్రెజర్స్, అది ఇబ్బడి ఇబ్బడి ముబ్బడిగా కోర్సెస్ ఇచ్చేయడం, సింపుల్ స్టిపులేటెడ్ టైంలో అది కంప్లీట్ చేసేయాలని ప్రయత్నం తీసుకురావడం. దీంతో కాంపిటేటివ్ వరల్డ్ లో వాడు దాన్ని సాధించలేక పక్కవాడు వాడు బాగా చదువుతున్నాడు, నేను చదవలేకపోతున్నానని కంపారిజన్ అదొకటి. రెండోది పియర్ గ్రూప్ ప్రెజర్ ఎక్కువ, అంటే తోటి పిల్లలు ఒక్కొక్కడు చదువుకి ప్రామాణ్యత ఇస్తాడు, ఒక్కొక్కడు జల్సాలకి ఇస్తాడు, ఒక్కొక్కడికి లవ్కి ఇస్తాడు, ఒక్కొక్కడు తాగుడికి ఇస్తాడు, ఒక్కొక్కడికి డ్రగ్స్ కి ఇస్తాడు. వీళ్ళందరి మధ్యలో వీడు చదువుతున్నప్పుడు ఎవరో ఒకవైపు వీడు వాలిపోతాడు. ఈ వాలిపోవడంలో అక్కడ వీడు అనుకున్న ఆస్పిరేషన్ అక్కడ ఫుల్ఫిల్ అవ్వదు. ఎప్పుడైతే ఫుల్ఫిల్ అవ్వదు, వీడు ఏంటంటే నేనేం చేయలేను, I'm hopeless, I'm helpless, I can't do anything life అనుకుంటానే వీడు నెగిటివ్ అప్రోచ్ వచ్చేస్తుంది. ఈ నెగిటివ్ అప్రోచ్ ఎందుకు వస్తుంది అంటే మన స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతున్నాయి కాబట్టి వస్తుంది. దీనివల్ల ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ డెవలప్ అవుతుంది. తన మీద తన నమ్మకం కోల్పోతూ ఉంటాడు. అవన్నీ విపరీతంగా లోటు రావడం, దాన్ని తట్టుకునే శక్తి లేకపోవడం, ఇది కానీ కుదరకపోతే నువ్వు సూసైడ్ చేసుకుందాం అని చెప్పావు కదా, ఇదిగో వీడు ఒప్పుకోలేదు కదా, నువ్వు సూసైడ్ చేసుకో, నీకు మరణమే సరే, నువ్వు సూసైడ్ చేసుకో, సూసైడ్ చేసుకుని ప్రాసెస్. సో ఇదండి, సూసైడ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఆ రోజుతో కాదు, ఒక వారం పది రోజులుగా మదన పడుతూ ఉంటారు. అటువంటప్పుడు వాళ్ళు కంపల్సరీగా కౌన్సిలింగ్ కి వెళ్ళాలి, సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, లేదా ఒక మంచి పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి సజెషన్ తీసుకుంటే వాళ్ళ జీవితం సర్వైవ్ అవుతుంది.
ఇది మనం చూసుకోవచ్చు. ఖచ్చితంగా స్ట్రెస్ అనేది ఆ గత పది రోజుల నుంచి అదైతే వన్ వన్ మంత్ నుంచి కావచ్చు ఆ ప్రొవోక్ చేస్తూ ఉంటదంట. ఏదైతే ఒక డెసిషన్ కి రావాలి అనుకునే టైంలో ఆ టైంలో నిగ్రహంగా ఉండి ఖచ్చితంగా అనుభవజ్ఞుల వద్దకైనా వెళ్ళాలి, లేని పక్షంలో ఇలాంటి ప్రముఖ సైకాలజిస్టులైనా కలిసి ఒక కౌన్సిలింగ్ సెషన్స్ తీసుకుంటే ఖచ్చితంగా జీవితం అనేది నిలబడుతుంది. ఈ పరిస్థితి ఎవరికి రాకూడదు. ఇటువంటి స్ట్రెస్ తో ఎవరు కూడా సూసైడ్ చేసుకోవద్దని మన Raj News ప్రేక్షకుల తరపు నుంచి కూడా మనం కూడా కోరుకుందాం. నమస్కారం డాక్టర్.
నమస్తే.